నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు మన వీడియోలో ఇంతకుముందు మనం 4 పోర్షన్ల గురించి, అపార్ట్మెంట్ 4 పోర్షన్ల గురించి ఒక వీడియో చేశాను. అలాగే ఇప్పుడు తూర్పు రోడ్డు, పడమర రోడ్డు, ఏ రోడ్డు అయినా ఒకటే. అయితే ఇక్కడ రెండు పోర్షన్లు ఉన్నాయండి. ఇదంతా అపార్ట్మెంట్ ఏరియా. ఈ నాలుగు వైపులా కూడా గవర్నమెంట్ లెక్క ప్రకారంగా వదులుతున్నారు. దాని తర్వాత 2 పోర్షన్లు కడుతున్నారండి. లోపల వివరణ అనేది మీకు తర్వాత చెప్తానండి. నేను చూసేదంతా కూడా అవుటింగ్. లోపల ఏదైనా అపార్ట్మెంట్లో తేడాలు ఉంటే మనం సర్చ్ చేసుకోవచ్చు, కానీ బయట తేడాలు ఉంటే మనం సర్చ్ చేసుకోలేము అపార్ట్మెంట్ విషయంలో. అదే ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, అది వేరే. అయితే అపార్ట్మెంట్లో లోపల ఏదైనా లోపాలు ఉంటే సర్చ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ తూర్పు ఫేస్ కానీ పడమర ఫేస్ కానీ 2 పోర్షన్లు ఉన్నాయండి. ఈ 2 పోర్షన్ల మధ్యలో కారిడార్ ఇట్లా ఇస్తున్నారు. ఇట్లా ఇస్తున్నప్పుడు ఈ పోర్షన్కి ఆగ్నేయంలో మెట్లు, ఈ పోర్షన్కి నైరుతిలో మెట్లు. అయితే ఇక్కడ లిఫ్ట్ అండి. ఇక్కడ వీళ్ళకు ఈ తూర్పు పోర్షన్ వాళ్ళకి ఈశాన్యంలో లిఫ్ట్ వస్తుంది. అలాగే ఈ పడమర ఫేస్ వాళ్ళకి వాయువ్యంలో లిఫ్ట్ వస్తుంది. అయితే అండి, ఈ లిఫ్ట్లో ఈ మన ఆగ్నేయంలో లిఫ్ట్ కానీ, ఈ నైరుతిలో ఈ పడమర పోర్షన్కి నైరుతిలో లిఫ్ట్ కానీ, ఈ లిఫ్ట్ 4 అంతస్తులు కానీ 5 అంతస్తులు కానీ ఇస్తున్నప్పుడు పైన టోపీ వేస్తున్నారండి. టోపీ అంటే మెట్ల పైన కప్పు, వర్షపు నీళ్ళు పడకుండా. అలాగే ఇక్కడ కూడా అంటే మళ్ళీ వాయువులో మెట్లు మళ్ళీ సారీ లిఫ్ట్ వచ్చినప్పుడు ఈ లిఫ్ట్ పైన మళ్ళీ రూమ్ వస్తుందండి, లిఫ్ట్ రూము. ఈ లిఫ్ట్ రూము ఇక్కడ రావటం వల్ల వీళ్లకు ఈశాన్య దోషం, వీళ్లకు వాయువ్య దోషం. అంటే వాయువు అంటే మనం ఇంతకుముందు పాత వీడియోలో అనుకున్నట్లు వాయువు అంటే మనసు అండి. మనసుకు సంబంధించిన అంటే ఎప్పుడు కూడా ఈ పడమర ఫేస్ వాళ్ళకి ఈ వాయు దోషం చంచలత్వం, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన చేయటం, ఏదో కోల్పోయాము, ఏదో సాధించలేకపోతున్నాము అనే ఆలోచనలు ఈ పోర్షన్ వాళ్ళకు ఉంటాయండి. అలాగే ఈ పోర్షన్ల వాళ్ళకి ఈశాన్య దోషం. ఫైనాన్స్గా ఇద్దరు కూడా బాగానే ఉంటారు, కానీ ఈ ఈశాన్య దోషం ఇంటి యజమాని మీద, ఈ వాయు దోషం ఇంటి యజమాని మీద మానసికంగా ఇది ఒక్కొక్కసారి మొదటి సంతానం మీద ప్రభావం చూపిస్తుందండి. ఈ ఈశాన్యం హైట్ ఉండటం వల్ల మొదటి సంతానం సెట్ కాకపోవటం, సెట్ అయినా కానీ పెళ్లి విషయంలో ఆలోచన చేసుకోవాల్సిన విషయం. ఇట్లా ఇవి పోర్షన్ ఆగ్నేయ దోషం పైన మూత వేయటం వల్ల కూడా చిన్న చిన్న చిల్లర గొడవలండి. అంటే ఊరికనే కోపం రావటం, కారణం లేకుండా గొడవ పడటం, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఆగ్నేయ దోషం వల్ల వీళ్ళకు ఉంటాయి.
వీళ్లకు నైరుతి కాబట్టి దీనివల్ల వీళ్ళకి ఇబ్బంది ఉండదు, కానీ దీనివల్ల ఇబ్బంది. ఇది వాయు దోషాలు ఉంటాయండి. వాయువు అంటే ఒక్కొక్కసారి ఈ పోర్షన్ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పు చేయాల్సి వస్తుందండి. అప్పు చేయాల్సి వస్తున్నప్పుడు అప్పు చేస్తారు, కానీ అది తీరదండి. ఇది వాయు దోషం వల్ల ఉంటుంది. వాళ్ళు చేసే బిజినెస్ కానీ, వాళ్ళు చేసే ఉద్యోగంలో కానీ అన్నిట్లో కూడా టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది వాయు దోషం అండి. మళ్ళీ దీనికి పరిష్కారం లేదా అంటే ఉంది. అయితే నన్ను సంప్రదించండి, పైన నెంబర్లకు కాల్ చేయండి. దీన్ని ఇద్దరు కలిపి ఇప్పుడు ఈ వీళ్ళకి ఉంటుంది ఇబ్బంది, వీళ్ళకి ఉంటుందండి. దీనికి పరిష్కారం ఈ పోర్షన్ వల్ల ఒక్కరు చేస్తే కుదరదు, ఈ పోర్షన్లో ఒక్కరు చేస్తే కుదరదు. ఇందులో మొత్తం 10 మంది ఉంటారు. ఈ 10 మంది కలిసి దీనికి విరుగుడు చేసుకోవచ్చు. ఎట్లా నేను నాకు ఒక్కడికే ఇబ్బందిగా ఉంది, నేను ఒక్కనే చేసుకుంటానంటే కుదరదండి. ఈ 10 మంది కూడా కలిస్తే దీనికి ఇరుగుడు చేయొచ్చు. అట్లా మీకు ఏదైనా ఇట్లాంటి పోర్షన్లు మీకు ఏమైనా ఉంటే చూసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఈశాన్య దోషం వల్ల ఇబ్బందులు ఏమున్నాయి, వాయు దోషం వల్ల ఇబ్బందులు ఏమున్నాయి అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఈ ఆగ్నేయం వీళ్ళకి ఇబ్బంది కలగజేస్తుంది, ఇది వాయువ్యం ఇబ్బంది కలగజేస్తుంది. ఒకసారి మీరున్న ఇల్లు ఎలా ఉంది, మీరున్న అపార్ట్మెంట్ ఎలా ఉంది ఒకసారి చూసుకోండి. మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో గమనించుకోండి. అట్లాంటి ఇబ్బందులు ఏమి రాకుండా ఉండటానికి మీ 10 మంది కలిసి దానికి మనం పరిష్కారం చేసుకోవచ్చు. మీకు ఏదైనా అవసరమైతే ఫోన్లో సంప్రదించండి, సలహాలు ఇస్తాను. Thank you.